ఎదురున్న వాళ్ళు మీరు పట్టుకోండి, మీ పడతాయి ఫోటోలు. Thank you.
నేను వస్తాను, నేను వస్తాను సార్. జమ్మల్ జమ్మల్ సార్, నేను వస్తాను.
స్టాండ్ పెట్టుకో బ్రో. నా వైర్ నీ దానికి రెండు.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి దారుణంగా దళితుల్ని మోసం చేసే పరిస్థితి, దారుణంగా దళితుల మీద అట్రాసిటీలు, దౌర్జన్యాలు, హత్యలు ఇంకా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మా ప్రోగ్రామ్స్, మా హక్కులు, మా స్కీమ్స్, మా పథకాలైనటువంటి ఇరవై ఏడు పథకాలు పైగా ఈ రోజున తీసేసిన పరిస్థితుల్లో మేము ప్రభుత్వం మీద పోరాటం చేయాలి, మళ్ళీ మా స్కీములన్నీ తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ఈ సింహగర్జన తలపెట్టాం. నిరుపేదలందరికీ కూడా ఉపాధి కల్పించడానికి ఎస్సీ కార్పొరేషన్ నుంచి వన్ ల్యాక్ సబ్సిడీ నిధులు వచ్చి కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో వచ్చినాయి, తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాం గారిలో వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా వచ్చినాయి. కానీ ఈయన వచ్చిన తర్వాత ఒక్క ఒక్క రూపాయి నిధి కూడా ఇవ్వలేదు.
అంతేకాకుండా జగన్ బడుగు ఆవాస్ ప్రయోజ ప్రయోజన్కి కూడా ఒక్క రూపాయి కూడా సబ్సిడీ ఈ రోజు వరకు ఇవ్వలేదు. అందరూ వాహనాలు తీసుకుని గగ్గోలు పెడుతున్న పరిస్థితి. ఇప్పుడు డిగ్రీ వరకే ఫీజు రియంబర్స్మెంట్ అంటే జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, ఈ రెండు డిగ్రీ వరకు పరిమితం చేసి పీజీలకు తీసేశారు. పీజీలకు తీసేయడం అంటే మీరు ఇక పై చదువులు చదవడానికి అర్హులు కాదురా దళితులు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, వీళ్ళెవరూ కూడా మీరు పై చదువులు మీకు డిగ్రీ వరకే మేము గవర్నమెంట్ సపోర్ట్ డిగ్రీ వరకే. అరే ఎప్పుడో ఇందిరాగాంధీ కాలం నుంచి పీజీ చదువులకి మరి సహాయం చేస్తూ ఉంటుంటే ఈయన వచ్చి నిర్బంధంగా తీసేయడం చాలా మాకు గొడ్డలు పెట్టలాగా అనిపించింది. ఈ కొత్తగా వచ్చిన ఐదు మెడికల్ కాలేజీలో సగం సీట్లు ఆయన అమ్ముకుంటున్నాడు గొప్ప వాళ్ళకి. సగం సీట్లలోనే రిజర్వేషన్. నేను ఢిల్లీలో ఈ విషయం చెప్తా అంటే చాలామంది ఆశ్చర్యపోయారు. ఏంటి మెడికల్ కాలేజీలో, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో రిజర్వేషన్ తీసేశాడు మీ ముఖ్యమంత్రి, నిజమేనా అని చెప్పి అడిగిన పరిస్థితి. నిజమేనండి, ఈ పరిస్థితి మాకు అలాగే ఉంది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అటువంటి చాలా రాజ్యాంగంకి విరుద్ధంగా ఆయన చేసే పనులన్నీ కూడా రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి. అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఆయన ఎస్సీ సబ్ ప్లాన్ నుంచి, బడ్జెట్ నుంచి ఇవ్వలేదు నిధులు. బడ్జెట్ నుంచి అంబేద్కర్కి అంబేద్కర్ని కట్టాలి, రాష్ట్ర ప్రజల డబ్బులతో కట్టాలి, అంతేగాని ఎస్సీ డబ్బులతో కాదు కట్టేది అంబేద్కర్కి. అది తగిన గౌరవం ఇచ్చినట్టు కాదు రాష్ట్ర ప్రభుత్వం. మడకలవారిపాలెంలో ఒక భూమి ఉంటే అది అరవై సంవత్సరాల నుంచి అరవై ఎకరాల భూమి వాళ్ళకు ఉంది. ఆ భూమిని ఆ కలెక్టర్ ఆ కలెక్టర్ ఎవరంటే సీతారామరాజు, సీతారామరాజు అయినా విజయరామరాజు, ఆ కలెక్టర్ తీసుకుని వాళ్ళనేమో ఊరు బయటకు పంపించి, ఊరు బయటే ఇచ్చారు ఇందిరాగాంధీ హయాంలో. వాళ్ళు ఏదో సాగు చేసుకుని పంట చేసుకున్నారు ఊరంతాను. ఇంకా ఊరు బయటకు వెళ్ళిపోవాలంటే ఆ భూమిని వాళ్ళకి స్వాధీనం చేస్తే వాళ్ళంటే smart city, Jagananna smart city కడతారట. ఎంత అన్యాయం అండి. ఆయన అచ్చెన్న గారు, ఆయన ఒక డీడీ డిస్ట్రిక్ట్ అధికారి వెటర్నరీ దాంట్లో, ఆయన చనిపోయి ఆయన వెళ్ళి ఆయన అచ్చెన్న గారు వైద్యం చేయడానికి కలెక్టర్ గారి ఇంట్లో వైద్యానికని వెళ్ళాడు. అప్పటికి ఇంకో డాక్టర్ని తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్తే ఆవుకి వైద్యం. అచ్చెన్న గారి అచ్చెన్న గారు అతను వెళ్తే కలెక్టర్ గారి తండ్రి గారికి ఈయన ఇంటిలోకి రావడం అన్నది ఇష్టం లేదు.
ఇంట్లోకి రావడం ఇష్టం లేక ఆయన బయట పెట్టాడు. ఈయన తీవ్ర మనస్తాపం చెంది ఇది కలెక్టర్ గారికి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత నా తండ్రి మీద నువ్వు రిపోర్ట్ ఇస్తావా అని చెప్పి అతన్ని అక్కడి నుంచి ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేసేసాడు. ఈ కలెక్టర్ ఇచ్చిన ట్రాన్స్ఫర్ చెల్లదని ఆయన తిరిగి ఇక్కడికి వస్తే అదే కలెక్టర్ ఆ విజయరామరాజు చాలా కులాభిమాని. అతను కులం అంటే ఎస్సీలు అంటే చాలా ద్వేషం, అతనే చంపించాడు. ఇప్పుడు వరకు దోషుల్ని ప్రభుత్వం బయట పెట్టలేదు. దీని వెనక చేసిన వాళ్ళు ఎవరన్నది ఇదంతా ప్లాన్ చేసింది విజయరామరాజు. ఉత్తు పుణ్యానికి శవం చంపేసి నాలుగు రోజులు శవాన్ని కనపడకుండా చేశారు. ఈ ప్రభుత్వంలో ఎన్ని దమనకాండలు దళితుల మీద జరుగుతున్నాయో లెక్కలేదు. ఈ మా మా ప్రాణం ఈ సంఘటనల పట్ల దహించుకుపోతుంది. అందుకనే ఈ సింహగర్జన మా ఆత్మ గౌరవం గురించి, మా ఆత్మాభిమానం గురించి, మా ఆక్రోశం గురించి ఈ సింహగర్జన రాజమండ్రిలో పెట్టబోతున్నాం. రాజమండ్రిలో ఫిబ్రవరి పదకొండున ఈ సింహగర్జన పెట్టబోతున్నాం. ఖచ్చితంగా ఈ జిల్లాల నుంచి, ఈ రాయలసీమ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. ఒకసారి నేను కూడా వచ్చి పర్సనల్గా పిలవాలని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ.